అందరూ సంతోషంగా ఉంటే ఇంకా చిన్ని అయితే మాత్రం చూస్ అత్తయ్య మామయ్య ఇద్దరు చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే నేను కూడా మా అమ్మ మా నాన్నలతో చాలా సంతోషంగా ఉండాలని చెప్పని అనుకుని ఇంకా కావేరి మనసు ఎలా అయినా మార్చాలని చెప్పని పైకైతే వెళ్ళి తను ఈ అమ్మ ఈ విధంగా నువ్వు నాన్న ఇప్పుడు మారిపోయాడు కదమ్మా, ఇప్పుడు నువ్వు మా నాన్నని చెడ్డవాడుగా చూడ చూడకూడదు కదా అని చెప్పనంటే ఇంకా కావేరి అయితే చాలా బాధపడుతుంది. నా జీవితం ఇలా అవ్వడానికి మా నాన్న చనిపోవడానికి అంతా వాడే కారణము, వాడిని ఈ జన్మలో నా భర్తగా నేను అనుకోను నేను అని చెప్పని అంటుంది. అందరి మధ్య పుట్టి పెరగాల్సిన నువ్వు జైల్లో ఖైదీల మధ్య పెట్టి పుట్టి పెరిగావు, దీని అంతటికి కారణం ఎవరు అని చెప్పనని ఇంకా అనుకొని తన చిన్ని దగ్గర తీసుకొని ఇద్దరు ఒకరికొకరు బా బాధపడుతూ ఉంటారు. నాగవల్లి అయితే అన్నం కూడా తినకుండా శబ్దం మాదిరిగా మాదిరిగా కూర్చొని ఉంటుంది. అప్పుడు ఇంక మహీన్ అయితే ఏంటి మీ పిన్ని అన్నానికి రాలేదా అంటే, లేదు నాన్న మీ ఇద్దరు బయట వచ్చినప్పటి నుంచి పిన్ని అలాగే ఉంది అంటే, ఇంకా దేవాన్ని అన్నం తీసుకుని వెళ్తే ఆ ప్రమీల అయితే ఎక్కడ వాళ్ళిద్దరు ఒకటైపోతారా అని చెప్పనని, ఏంటి బావగారు మీరు అన్నం పెట్టడం నేను పెడతాను కదా తనకి అని చెప్పని అంటుంది. అప్పుడు ఇంకా ఏంటమ్మాయి తనేమన్నా అన్నాడా, ఎందుకు నువ్వు ఇలా ఉన్నావు చిన్నమ్మాయి అని చెప్పని ప్రమీల అడిగితే, ఏం లేదు పెద్దక్క నువ్వు వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అంటుంది. వీధిలోకైతే రాముల వారు సీతమ్మ వారిని ఊరేగిస్తూ వస్తూ ఉంటే ఇంకా చిన్ని అయితే అక్కడికి వెళ్ళి, అమ్మ నువ్వు పడ్డన్ని కష్టాలు ఈ భూమి మీద ఎవరూ పడలేదంట, నీకంటే మా అమ్మ ఎక్కువ కష్టాలు పడ్డది, కానీ మా నాన్ని మా అమ్మని ఒకటి చేసేదానికి ఆ హనుమంతుడిని ఎలా పెట్టారో ఇప్పుడు నేను మా అమ్మని కలపడానికి మా నాన్నని కలపడానికి నేనే ముందుకు వెళ్తున్నాను, నా మా అమ్మ మా నాన్న ఇద్దరు కలిసేలా చేయమ్మని చెప్పనని అంటుంది. ఇంకా ఉదయానికి అలా అయితే రెడీ అయిపోయి వెంటనే రాజు దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది. వెళ్ళిన తర్వాత ఇంకా రాజు అయితే నిద్ర లేకుండా ఉంటే ఇంకా రాజుని తనే దగ్గరుండి నిద్ర లేపి తనకి వాళ్ళ అమ్మ ఎలా స్నానం చేపిస్తుందో ఇంకా అలా స్నానం చేపించి తనైతే రెడీ చేస్తుంది. అప్పుడు ఇంకంతా రెడీ అయిపోయిన తర్వాత మేము ఒక గంటలో గుడికి వస్తాము, మీరు కూడా అక్కడికి వచ్చేసేయండి రాజు అని చెప్పనంటే, అప్పుడు ఇంకా రాజు అయితే చిన్నిని చూసి నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, అప్పుడెప్పుడో మా అమ్మ నాకు తలస్నానం చేపించినట్టు గుర్తు, ఇప్పుడు మళ్ళీ నువ్వే చేపించినావంటే సరే రాజు నేనే మీ అమ్మని అనుకోని చెప్పానంటే, నువ్వు అనుకోవడం కాదు నువ్వే మా అమ్మవని చెప్పని చిన్నిని ప్రేమగా దగ్గరకు తీసుకుంటాడు. ఇంకా సరళ అయితే కొత్త చీర తీసిచ్చాడని సత్యము ఆ చీరను కట్టి తిరుగుతూ ఉంటుంది. ఇంక చిన్నిని అయితే ఎక్కడికి వెళ్ళావే అంటే ఇంక చిన్ని ఎలా అయినా తప్పించుకోవాలని ఇంట్లో పనులన్నీ వదిలిపెట్టేసి ఊరి మీదకి వెళ్ళిపోయినావా అప్పుడే అంటే, ఇంకా కా సరళని ఎలా అయినా మభ్య పెట్టాలని అత్తయ్య నువ్వు ఈ చీరలో చాలా బాగున్నావని చెప్పంటే సరళ కోపం మొత్తం పోయి చాలా నవ్వుతూ ఉంటుంది.